అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
నమస్కారం అమ్మా.
నమస్తే.
అమ్మా, ఆహ్, సంక్రాంతి రాబోతోంది. సంక్రాంతి అనగానే మూడు రోజుల పండగ. కానీ ఒక డౌట్ అమ్మా, సంక్రాంతి అంటే ఇది ఆంధ్ర వాళ్ళకు సంబంధించిన పండగ, ఇది ఒక ప్రాంతీయ పండుగ అని అంటూ ఉంటారు.
అవును.
కానీ అందరము జరుపుకుంటాం. అంటే తెలంగాణ వాళ్ళు దసరా ఎంత బాగా ఘనంగా జరుపుకుంటారో ఆంధ్ర వాళ్ళు సంక్రాంతి అంత బాగా జరుపుకుంటారు. అసలు ఇది అందరికీ సంబంధించిన పండుగ లేదంటే ప్రాంతీయానికి సంబంధించిన పండుగ? నాకు తెలిసినంత వరకు అయితే ప్రాంతీయ పండుగ కాదు, అందరికీ సంబంధించిందే. అసలు ఇది అంటే మూడు రోజులతో కూడి ఉన్న ఒక పండగ. మూడు రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధానాన్ని ఆచరిస్తాము.
అవును. అవును. అవును.
దానికి తగ్గట్టుగానే పిండి వంటలు కానివ్వండి, ఆహార పదార్థాలు కానివ్వండి, ఆచరించే విధానాలు కానివ్వండి, అన్ని దేనికది ఆహ్, సపరేట్ గా ఉంటాయి మూడు రోజులు.
అవును నాన్న. అవును నాన్న. అవును.
ఏంటి అంటే ఏం దాగి ఉంది ఈ మూడు రోజుల వెనకాల, ఆంతర్యం ఏంటో తెలియజేయండి.
అయ్యో! చాలా బాగుంది. మంచి క్వశ్చన్ నాన్న. ఏంటంటే నేను చెప్ ఆహ్, మనకు న్యూ ఇయర్ చేసుకుంటున్న న్యూ ఇయర్ ఏమో ఇంగ్లీష్ వాళ్ళు చేసుకుంటున్నారు.
అవునమ్మా.
మనమేమో సంక్రాంతి చేసుకుంటాం.
హ్మ్.
పాతకాలము పోయి కొత్త కాలంలోకి ఎంట్రీని వాళ్ళు న్యూ ఇయర్‌ని ఎంజాయ్ చేస్తున్నారు.
హ్మ్.
మనం ఏం చేస్తున్నాము, భోగి రోజు పాతకాలము పాతవన్నీ భోగి మంటలు వేసుకొని తలస్నానం చేసి నెక్స్ట్ డే పండగ చేసుకుంటున్నాం.
హ్మ్. అవును.
అయితే ఆహ్, ఆంధ్రాలోనే ఎక్కువ ఎందుకు చేస్తారు?
హ్మ్.
అమ్మా నేను తెలంగాణ, మా ఆయన ఆంధ్ర. ఫస్ట్ పండక్కి పెద్ద పండక్కి పిలువంటే పెద్ద పండుగ అంటే ఏమిటిదంటే సంక్రాంతి అని చెప్పారు వాళ్ళు.
మాకు దసరా. ఆ!
వాళ్ళు మా అత్తగారింటి నుంచి మాకు ఫోన్ వచ్చింది.
ఆ! <laughs>
అది తద్దినాలు చేసే పండుగ మేము పిలవమల్లు. ఫస్ట్ పండుగనే మాకు డిసెంబర్‌లో పెళ్ళయింది. సంక్రాంతి పండుగ వచ్చింది.
హ్మ్.
తద్దినాలు పెట్టే పండుగ మేము పిలవమని వీళ్ళన్నారు. వీళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు. <laughs> కాబట్టి ఆంధ్ర వాళ్ళకేంటంటే సంక్రాంతి చాలా పెద్ద పండుగ.
హుహు.
ఇప్పుడు మా అల్లుడు వాళ్ళ సంక్రాంతి కాబట్టి ఫిఫ్టీన్ డేస్ పోయి ఎంజాయ్ చేస్తాను నేను.
హ్మ్. ఊరెళ్తారా?
విజయవాడ వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేస్తాను. ఆహ్, ఆ వాతావరణంలో మంచిగా అంత బాగా జరుగుతుందంటే అంత బాగా జరుగుతుంది.
హ్మ్.
మా అమ్మాయి పెళ్ళి అది అత్తగారింటికి వెళ్ళట్లేదు, నేను వెళ్తున్నా.
ఓకే.
<laughs> నేను మా ఆయన వెళ్తున్నాము.
పోన్లెండి, అంత అదృష్టం ఎవరికొస్తుంది?
అది ఎప్పుడెళ్ళినా అహా! అది ఎప్పుడెళ్ళినా మేము కూడా ఇద్దరం వెళ్తాము.
ఆహా!
ఒంటరిగా ఉండనివ్వదు కదా మా అమ్మాయి.
అదే. అదే. అవును.
మీరు మాతో ఉండాలని.
హ్మ్.
అల్లుడిని అడిగా, అల్లుడితో మీరు వెళ్తున్నారా నాన్న, ఊరు వెళ్తున్నారా విజయవాడ అని అడిగా.
హ్మ్. హ్మ్.
వెళ్తున్నాము అనాలా ఆంటీ.
ఎప్పుడు వెళ్తున్నాము.
ఎప్పుడు వెళ్తున్నాము అనాలా ఆంటీ. వెళ్తున్నారు కాదు, మీరు కూడా వస్తున్నారు.
ఆ!
అట్లా నిజంగా నాన్న కొడుకే, కొడుకే నాన్న.
పోన్లెండి. మీకు అల్లుడు కాదు, కొడుకే. ఆ!
కాబట్టి ఈ సంక్రాంతి అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఎందుకు స్పెషల్‌గా జరుగుతారో మనం తెలుసుకోవాలి.
హ్మ్.
ఏంటంటే పంటలు వచ్చిన తర్వాత వాళ్ళొక కృతజ్ఞత తెలియచేయడానికి. ఇక్కడ తెలంగాణ ఏంటంటే మనకు రా ప్లేస్.
హ్మ్.
రా ప్లేస్‌లో మనకు పంటలు రెండు పండినా కూడా అంత పెద్ద హంగామాగా విజయ ఆంధ్రాలో పండినంత పంట వ్యవహారం మన దగ్గర ఉండదు. రా ఏరియా మనది.
అక్కడ పంటలు విశేషంగా పండుతాయి. నీటి పరివాహక ప్రాంతం. నీటి పరివాహక ప్రాంతంలో ఏమవుతుందంటే పంటలు ఎక్కువ అన్ని కాలాల్లో వాళ్లకు పంటలు పండుతాయి. కాబట్టి మనం ఏం చేస్తామంటే తెలంగాణలో బుడిద గుమ్మడికలు దిష్టి తీసడానికి తద్దినానికి వేస్తాము అంటాము. వడలు చేయాలి మనం ఏమన్నా అంటే తద్దినం నాడే వడలు పెడతారు తెలంగాణలో. ఏదైనా వడలు చేసినారు అంటే హోలు కొడితే ఇంక అసలు తద్దినం అనే అర్థం అనమాట. అదే ఆంధ్రాలో ఏ పండుగ జరిగినా వడలు లేకుండా లేకుండా ఉండరు.
వడలు లేకుండా అవ్వదు.
కాబట్టి ప్రాంతీయతలు వేరేనా, మనం అందరం కలిసిపోయి ఉన్నాం కదా నాన్న.
అవును.
మనం ఇక్కడ తెలంగాణ తెలంగాణ ఆంధ్ర అంటేనే కలిసిపోయింది, ఈ ప్రపంచమంతా ఇంటర్నేషనల్.
అవును.
కాబట్టి ఒక్కొక్క దేశంలో కూడా ఈ మార్పును యాక్సెప్ట్ చేస్తారు. సంక్రాంతి పండుగను ఇంకో రూపంలో చేసుకుంటారు. అదో పెద్ద లిస్ట్ ఉందే బాబు, ఇవాళ చెప్పాలంటే ఒక గంట టైం పడుతుంది. అన్ని లిస్ట్ ఉంది నా దగ్గర, ఏ ఏ దేశాల్లో సంక్రాంతి పండుగను ఎలా చేసుకుంటారు.
ఓహో!
భౌగోళికంగా వస్తున్నటువంటి మార్పును ప్రతి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సూర్యకిరణాలు అంటే ధనుర్మాసము అంటే సూర్యుడు, గాలి, గాలిలో ఉండే నీటి ఆవిరి అంటే చలికాలమే అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ఉంటుంది.
అవును. హ్మ్.
కాబట్టి ప్రతి వాళ్ళు సంక్రాంతి పండుగను ఇంకో పేరుతో ఇంకో పేరుతో ఓ న్యూ ఇయర్తో కొన్ని దేశాలు చేస్తున్నాయి, సంక్రాంతిని ఇంకో పేరుతో చేసుకుంటున్నాయి.
హ్మ్.
కానీ విశ్వవ్యాప్తంగా అందరూ ఈ పండుగను చేసుకుంటారు.
ఓకే.
పద్ధతులు వేరైనా కృతజ్ఞతాభావము సూర్యుడికి సంబంధించింది, లక్ష్మీ నారాయణుడికి సంబంధించింది.
హ్మ్.
గాలి అనేది లక్ష్మీ నారాయణుడు, గాలి అనేది నారాయణుడు, నీరు అనేది అమ్మవారు. కాబట్టి లక్ష్మీ నారాయణుని గురించే పూజలు చేస్తే లక్ష్మీ కటాక్షము అంటారు.
ఆహా! హ్మ్.
అందుకే మనం ఏకాదశి నాడు లక్ష్మీ గుళ్ళను నార్త్ వైపు తిరిగి, నార్త్ అంటే ఏంది డబ్బు వచ్చేది, అంటే నార్త్ డోర్ పక్కన ఉండేది కుబేరుడు.
అవును. హ్మ్.
కుబేరుడు నుంచి వచ్చేది ఎనర్జీ లెవెల్స్ మనకు వస్తాయి ఈ ఏ ఏకాదశి నాడు. అలాగే సూర్యరశ్మి కిరణాల్లో మార్పు జరుగుతూ విశ్వంలో ఎవరెవరికి సూర్యరశ్మి ఎలా ఎలా తిరుగుతుందో దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వచ్చేటప్పటికి ప్రతి వాళ్ళు ఈ పండుగను చేసుకుంటారు.
ఆ!
నేను యుఎస్లో ఉన్నప్పుడు నార్త్ వాళ్ళు, కాశీలో వాళ్ళు, ఎక్కడెక్కడి వాళ్ళు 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 తులసి పూజలు చేసేవాళ్ళు.
ఆహా!
వాళ్ళ ఇంట్లో పిల్లలు పుడితేనంట ఊరు ఊరంతా తిప్పి గానా బజానా చేస్తారంట. మనం ఉపనయనం చేస్తే పెళ్లిలా చేస్తాం చూడు, వాళ్ళు మగ పిల్లలు పుడితే అలా చేస్తారంట.
హ్మ్. ఓహో!
మగ ఆడపిల్లలు పుడితే చేయరంట, మగ పిల్లలు పుడితే మాత్రం నార్త్లో మార్వాడీస్ వాళ్ళంతా వాళ్ళ ట్రెడిషన్ ప్రకారం చేస్తారు.
ఆ! హుహుహుహు.
కానీ పద్ధతులు వేరైనా అన్నీ ఒకటే.
పద్ధతులు.
అలాగే మన వాళ్ళు ముగ్గులు పెట్టమన్నారు. ముగ్గులు పెట్టడంలో మనలో సృజనాత్మకత బయటికి రావడం, ఇంటి ముందు పెట్టడంలో పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి రావడం, కలర్స్ వేయడము, అన్ని రంగులు మన కళ్ళకి అవసరము.
హ్మ్. ఆ!
విబ్జిఆర్లోని ఏడు రంగులు ఒకసారి చూస్తారు చూడరు కాబట్టి అందులో కన్నె పిల్లలతోటి వేయిస్తారు.
అవును. హ్మ్.
ఎందుకంటే ఆ అమ్మాయికి ముందు నుంచి అన్నీ నేర్పించి అత్తారింటికి పంపాలి.
హ్మ్. పంపించాలి.
తర్వాత గొబ్బెమ్మలు పెడతారు, అంటే వినాయకుడికి సూచన, దానికి పసుపు కుంకుమ పెట్టి గరిక పెడతారు.
ఆ! హ్మ్.
గరిక అనేది విశిష్టమైనటువంటి శ్రేష్టమైనటువంటి చెట్టు ఈ ఈ ప్రపంచం కానీ ముట్టుకుంటారు.
హ్మ్.
ఆ ఆహ్, <clears throat> అక్కడ నవధాన్యాలనేస్తారు ముగ్గు చుట్టూ. వేసి ముత్తే అమ్మాయిలను తిరిగి మంచి మొగుడు రావాలని కోరుకోండి అంటారు.
రేగిపళ్ళు కూడా వేస్తారు గదమ్మా!
రేగుపళ్ళు సూర్యుడికి సంబంధించింది కాబట్టి ఎర్రగా ఉంటుంది.
హ్మ్.
సూర్యుడి ఆకారంలో రౌండ్‌గా ఉంటుందని రేగుపళ్ళు వేయమని చెప్పారు.
ఆహా!
అలాగే భోగిపళ్ళు వేయమని చెప్పారు ఆ రోజు.
ఆ!
భోగిపళ్ళు అంటే ఏంటి? ఆహ్, న ఆహ్, నవధాన్యాలతో ప ఆహ్, ఏవేవో నువ్వులు వేస్తాం.
రేగిపళ్ళు.
నువ్వులు, రేగుపళ్ళు, జీడికాయలు, డబ్బులు ఏవేవో ఏసి పిల్లల మీద నుంచి సంవత్సరం పిల్లల నుంచి ఐదు సంవత్సరాల వరకు అన్ని కుల దిష్టి తీయడం అంతే.
ఆ! అవును. అంటే అది దిష్టి తీయడమా అమ్మా? ఆహా!
పీడ పీడ సంక్రాంతి అంటారు. అంటే పీడనంతా తీసేయడము అని అర్థం అన్నమాట.
హ్మ్. హుహు.
తర్వాత బొమ్మలు పెట్టండి అన్నారు. బొమ్మలు పెట్టంటే రామాయణము, భారతము కథలు మా అప్పుడేవో కథలు చెప్పి పాటలు పాడి బతుకమ్మ పాటలు బో ఏవో పాటలు ఉండేవి.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తారు ఆంధ్ర వాళ్ళు బొమ్మలు పెట్టి బొమ్మల నార్త్‌లో కూడా బొమ్మల కొలువులు విపరీతంగా పెడతారు ఇప్పుడు.
ఆ!
ఒక పెద్ద కళ అది. అంటే బొమ్మల కొలువులో అంత రామాయణ కథలను, భారత కథలను అంటే ఒక పురాణాలు తెలుసుకోవడము.
ఎందుకమ్మా బొమ్మల కొలువులెందుకు? అంటే పురాణాలు తెలుసుకోవడమా?
కాబట్టి ఐదు చేస్తే మన పంచభూత ఐదు స్టెప్స్ వేస్తే మన పంచభూతాలు విశ్వంలో పంచభూతాలు ఒకటని ఫైవ్ స్టెప్స్.
ఓహో!
ఏడు స్టెప్స్ వేస్తే మనలో ఉన్నటువంటి సహస్రార చక్రం దాకా ఉన్నాయి.
ఆ!
తొమ్మిది చేస్తే నవరంధ్రాలు మనకున్నాయి, విశ్వంలో నవరంధ్రాలు ఉన్నాయని.
ఓహ్!
ఒక్కొక్క స్టెప్కి ఒక్కొక్క అర్థం ఉంటదన్నమాట. అట్లా ఒక్కొక్క దేవతలను సూచించి మనలో ఉండే మూలాధారము, స్వాధిష్టాము, మణిపూరకము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రార చక్రం అంటే ఇక్కడికి వచ్చేసరికి విష్ణుమూర్తిని, నారాయణుణ్ణి, శివుణ్ణి పెట్టి అట్లా అట్లా మన భావాలన్నీ మనకు ఈ విశ్వంలో మనం ఎలా చైతన్యవంతం అవుతున్నాం, పంచభూతాలు మనలో ఎలాగున్నాయి, అలా రామాయణ కథలను సూచించడానికి పెట్టారు.
హ్మ్. హుహు.
అప్పుడు పెళ్లి కాని అమ్మాయిలకు పెళ్లి కావాలి, మంచి భర్త రావాలి, సాయంత్రం అందరిని పిలుచుకొని అంటే లా ఆఫ్ వైబ్రేషన్, మనలో ఉండే పాజిటివ్ ఎనర్జీని విశ్వమంతా ఇచ్చుకున్నాం. ఆ తర్వాత పొంగల్ చేసుకున్నాం.
హ్మ్.
రాత్రిపూట ఎక్కువ కాబట్టి పొద్దున్నే పొంగల్ చేసినప్పుడు ఏమవుతుందంటే అందులో నెయ్యి వేస్తాము, మిరియాలు వేస్తాము, కొత్త బియ్యం వేయడం మూలంగా మనకు ఎనర్జీ అంటే శాస్త్రీయంగా మన బాడీలో ఏది డిటాచ్ అవుతామో, ఏవైతే మినరల్స్ తక్కువ అవుతాయో అట్లాంటి ఆహార పదార్థాలను నువ్వులు వేసి రొట్టెలు చేస్తాం.
అవును. అవును.
మా తెలంగాణలో సజ్జలు వేస్తాం, ఆంధ్రాలోనేమో నువ్వులు వేస్తారు, నువ్వుల వంటలు చేసుకుంటారు.
అరిసెలు. ఆహా! హ్మ్.
మనమేమో అప్పలు అంటాము, ఉప్పు ఉప్పప్పలు, జంతికలు.
హ్మ్.
జంతికలు అంటే ఇంగ్లీష్లో, మన తెలంగాణలోనేమో మురుకులు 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 అంటారు.
మురుకులు. హ్మ్.
అట్లా ఏవైనా ఒకటి అంటే నూనె పదార్థాలు.
అరిసెలు గూడా చాలా ఫేమస్ గదమ్మా!
ఆంధ్ర అరిసెలు చ అలిస అరిసెలు కూడా నువ్వులు గసగసాలు కానీ నువ్వుల్లో కానీ ఇలా వేస్తారు.
సంక్రాంతి. హ్మ్. నువ్వులు గాని. అవును.
అప్పుడు మాత్రం చేసేవి నువ్వులే వేస్తారు.
హ్మ్.
నువ్వులు వాయనమిస్తారు తెలంగాణలో, దరిద్రాలన్నీ పోతాయని స్టీల్ గిన్నెలు, చిన్న చిన్నవి ఇత్తడి గాజువి ఇట్లా ఇచ్చి బట్ట ఇచ్చి దానం చేసి శని దోషాలు పోయినాయి అంటారు.
హ్మ్. ఆ!
ఆంధ్రాలో నువ్వులు ఇస్తే ఎవ్వరు తీసుకోరు, అమ్మో దరిద్రాలు మాకు పట్టుకుంటాయని అసలు ఆంధ్ర వాళ్ళు ఎవరు తాంబూలాలు తాంబూలం తీసుకుంటారు తప్ప నువ్వులతో చేసిన పదార్థాన్ని నువ్వులు చక్కెరిస్తాం మనం ఇక్కడ, అక్కడ వాళ్ళు తీసుకోరు.
హ్మ్. అవును.
అలా.
అయితే అట్లా నువ్వులు చక్కెర దానం ఇవ్వాలి.
దానం ఇస్తే దరిద్రం.
హుహు.
స్నానం చేసేటప్పుడు కూడా సూర్యరశ్మి కిరణాలు నా బాడీకి వస్తున్నాయి అనుకోని రేగుపళ్ళను మళ్ళంటే నువ్వులు వేసి దరిద్రం అంతా పోయిందని స్నానం చేస్తాం. భోగి అంటే మనం బ్యాడ్‌నంతా తీసేసుకొని థర్టీ ఫస్ట్ డిసెంబర్ చేసుకున్నట్టుగా మన బాడీలో ఉండే నెగెటివ్ అంతా మంట భోగి పళ్ళు మంట పెట్టాము.
తీసేస్తున్నాం.
మంట తర్వాత నూనె రాసుకున్నాము, నువ్వుల నూనె.
అవును.
తర్వాత తల స్నానం చేసామంటే మన బ్యాడ్ అంతా పోయింది.
హ్మ్.
తర్వాత మనం పండుగ చేసుకోవడానికి సమా సమాయత్తం అవుతాం.
ఇప్పుడు కనుమ మరి అంటే సంక్రాంతి మూడు రోజులు.
సంక్రాంతి మరునాడు సంక్రాంతి చేసుకుంటాం.
హ్మ్.
సంక్రాంతి ఒక విశిష్టమైనది లక్ష్మీనారాయణుడికి పూజ.
హ్మ్.
అయితే తెలంగాణలో కానీ, ఆంధ్రాలో కానీ ఒకటుంది.
హ్మ్.
పితృదేవతలను పిలిచి అంటే వాళ్ళ ఇంట్లో చనిపోయిన వాళ్ళ పెద్దలందరికీ ఆహారాన్ని ఆరగింపుగా పెట్టి, బట్టలు పెట్టి, ఆ బట్టలను వేరే వాళ్ళకు దానం చేస్తారు.
హ్మ్. ఓహో! ఆ!
పెద్దలకిచ్చేదని ఆంధ్రాలో కూడా ఉంది. మా అత్తగారు కూడా నాకు చెప్పింది. మీ అత్తగారిని తలుచుకొని నువ్వు చీర పెట్టి ఎవరికో ఒకళ్ళకి సంక్రాంతి నాడు కంపల్సరీ ఇవ్వాలని.
హుహు.
అంట్ అట్లా ఆంధ్రాలో కూడా ఉంది. వాళ్ళ పెద్దవాళ్ళందరిని తలుచుకొని కొంతమందికి బట్టలు దానం చేయడము.
హ్మ్.
అవన్నీ అన్ని శాస్త్ర కొంచెం తేడా నాన్న అంతే.
అంతే. అంతే.
అన్ని రకాలైన పండుగలు అన్నీ కూడా ఒకటే. అయితే కనుమ రోజు ఏం చేస్తాము, భూమికి సంబంధించి పంట భూమి మూలాధార చక్రం యాక్టివేషన్ గురించి ఆ గోవులకందరికీ ఆహారం ఇవ్వడము, వాటితో అలంకరించడము, ఏవో సంబరాలు ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క తీరుగా వాళ్ళ భౌగోళిక స్థితులను బట్టి, వాళ్ళ ఆర్థిక స్తోమతలను బట్టి ఆ పండుగలు హంగామా.
అవును. హ్మ్.
పండుగకి ఇవే కావాలి, ఇలా ఉండాలి, ఇదే పద్ధతిలోని ఈ రోజుల్లో లేవు.
హ్మ్.
ఎవరికి తోచినట్టు వాళ్ళు చేసుకోవచ్చు.
అంతే. అంతే.
ఎవరికి అందుబాటులో ఉండి ఎవరు ఉద్యోగాలు చేసొచ్చి బొమ్మల కొలువు ఏ ఆడపిల్ల పెడుతుంది నాన్న?
అవును.
వీలైన వాళ్ళు ఇంట్లో ఖాళీగా ఉండి ఎవరో ఒకళ్ళు నలుగురుంటే పెడతారు.
అవును.
అప్పటికి అమ్మాయిలందరూ యూఎస్‌లో సాంప్రదాయాలు పోకుండా బొమ్మల కొలువులు పెట్టి ప్రతి పండుగను మన భారతదేశం కంటే విదేశాల్లో అమ్మాయిలు చాలా బాగా ఓపికగా చేసుకుంటున్నారు.
సెలబ్రేట్ చేస్తున్నారు. అవునమ్మా.
కాబట్టి మన సాంప్రదాయాలు చెడిపోకుండా నెక్స్ట్ తరాలకు ఉండడానికి మనం చేస్తాం. కనుమ రోజు కాకి కూడా బయటికెళ్ళదు అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి? ఏ రోజైతే ఫస్ట్ అక్కడ ఉగా స- సంక్రాంతి దాకా మనం ఏం చేసాము, నాన్ వెజ్ తినకుండా ఉన్నారు.
అవును.
కనుమ రోజు నాన్ వెజ్ తింటారు.
ఆ!
కాబట్టి ఆ రోజు మంచిగా ఎంజాయ్ చేయకుండా ఎందుకు ఊరికెళ్ళాలి, మా దావత్ చేసుకుందాం మా చుట్టాలకని.
<chuckles> ఇంగ అట్లంటే ఎటు కదలకుండా ఉంటారని.
కనుమ రో ఆ! కనుమ రోజు దావత్ చేసుకునే రోజు కాబట్టి ఆ రోజు పశువులకు, భూమికి, ఈ విశ్వానికి కృతజ్ఞత చెప్పుకొని ఎవరిళ్లల్లో వాళ్ళు ఉంటాము. సాంప్రదాయం పద్ధతి ప్రకారం చేయగలిగితే సంతోషము.
హ్మ్.
ఎంతవరకు స్తోమత ఉంటే అంతవరకు కూడా చేసుకోవడం కూడా అంటే విశ్వంలో పంచభూతాలతో మనం మమేకం కావాలి.
హ్మ్. హ్మ్.
ఆంతర రహస్యం మాత్రం ఇదే. సూర్యుడికి సంబంధించి సూర్యుడికి సంబంధించి తెలంగాణలో ఏం చేస్తామంటే వాళ్ళ ఆహ్, ఆహ్, రథసప్తమి రోజున ఇంటి ముందు చేస్తాం మనం.
హుహు.
ఇంటి ముందు గొబ్బెమ్మలు పె నాలుగు మంట పెట్టి అది చుట్టూ మూడు పి- పి- పిడకలు పేర్చి పిడకల మీద ఒక కొత్త కుండ పెట్టి పాలు పొంగించి ఇంటి ముందే పాలు పొంగించి దాంట్లో బియ్యము, బెల్లము వేసి నెయ్యి వేసి నైవేద్యం పెట్టాడు.
ఆ! నైవేద్యం ఉండటం.
అంటే సూర్యకిరణాలు ఆ రోజన్నా తగులుతారు.
హ్మ్.
ఆడోళ్ళు ఇంట్లో పనుంది పనుంది లోపలికి పోకుండా.
ఆహా!
అట్లా ఇది సూర్యకిరణాలు కైట్స్ ఎగరేస్తాం ఇక్కడ.
అవును, గాలిపటాలు.
అంటే ఆకాశాన్ని చూడాలి కదా, భూమిలో కాళ్ళు పెట్టారు బానే ఉంది, తలస్నానం చేశారు నీళ్లతో అయిపోయింది.
అవును.
ఏమా సూర్యుడి కిరణాలతో ఎదురుగా ఉన్నారు, ఆ మంట పెట్టినారు, ఆ, ఆ, భోగి చేసుకున్నారు, అయిపోయింది. గాలిలో ఉన్నారు, అన్ని వి- గరిక తీసుకురావడము, బయటికి వెళ్ళడము, గరిక. ఆకాశాన్ని కూడా చూడాలి, కైట్లు ఎగరేస్తారు, ఆకాశాన్ని చూస్తారు, ఎంజాయ్ చేస్తాము. మనిషి జీవితం కూడా పతంగిలాగా ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఎగరవేయండి. మీ జీవితాలు కూడా సంక్రాంతిలాగా నిత్య శోభనంతో వెలిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. విశ్వంలో పంచభూతాలను మర్చిపోకుండా గుర్తించుకునేవే మన పండుగలు.
ధన్యవాదాలమ్మా.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.